భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలంలోని లోతు వాగు అనిశెట్టిపల్లి మధ్య జరిగిన దారి దోపిడీ సంఘటనలో బాధితుడు తిరుపతి సన్నిహితురాలతో సహా ఐదుగురిని అరెస్టు చేసినట్లు కొత్తగూడెం డీఎస్పీ షేక్ అబ్దుల్ రెహమాన్ తెలిపారు. సాంకేతికంగా విచారణ జరిపి టాస్క్ ఫోర్స్ టీం కేసును ఛేదించారన్నారు. తిరుపతి సన్నిహితురాలు గట్టుమళ్లకు చెందిన Padiga Baby beauty parlour worker. పథకం ప్రకారం తన వద్దకు వచ్చిన తిరుపతితో కలిసి కారులో వెళ్తూ తనకు సన్నిహితుడైన సోడే పోగు నాగేందర్ కు తమను అనుసరించమని బేబీ చెప్పింది. అతని మరో నలుగురిని తీసుకుని కారులో వెళ్తున్న తిరుపతి అడ్డగించి కొట్టి అతని వద్ద ఉన్న పదకొండు తులాల బంగారు చైన్, ఉంగరం, పదిహేను వేల రూపాయల నగదు ఎత్తుకెళ్లారు. ఈ సంఘటనలో బేబీ నాగేందర్, ఇర్ఫాన్, భూపతి అరవింద్, దుర్గా ప్రసాద్ ను అరెస్ట్ చేశారు.
ఒకటో తారీఖు జూలై నెల రాత్రి సుమారు ఏడున్నర ఎనిమిది గంటల సమయంలో ఈ అనిశెట్టిపల్లి పీత్రిగుట్టల దగ్గర ఒక దారి దోపిడీ జరిగింది. ఆ దారి దోపిడీలో బాధితుడు వచ్చి వాసాల తిరుపతి, ఇతనిది టేకులపల్లి విలేజ్. ఇతను కొత్తగూడెం తిరుగు వెళ్ళి షుగర్ ట్యాబ్లెట్ తీసుకు.